హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మిల్లెట్స్తో మ్యాజిక్ చేస్తున్న మీ మిల్లెట్స్ హరిత. ఎయిటీ కేజెస్ నుంచి ఫిఫ్టీ త్రీ కేజెస్కి తగ్గాను. మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారా? బాడీ ఫ్లెక్సిబిలిటీ పెంచుకోవాలనుకుంటున్నారా? మీ బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలా? అయితే సూర్య నమస్కారాలు డైలీ ప్రాక్టీస్ చేయండి. సూర్య నమస్కారాలు ఎలా చేయాలో ప్రాక్టీస్ చేద్దాం. ప్రణామాసన. ఓం మిత్రాయ నమః. ఇన్హేల్ చేస్తూ హ్యాండ్స్ అప్. ఓం రవయై నమః. ఎక్సేల్ చేస్తూ డౌన్. ఓం సూర్యాయ నమః. పాదహస్తాసన. ఓం భానవే నమః. అశ్వసంచలనాసన. రైట్ లెగ్ ముందుకు తీసుకుంటూ ఇన్హేల్ చేస్తూ కొంచెం అడ్వాన్స్గా అంటే ఇలా హ్యాండ్స్ లాక్ చేసుకుంటూ అప్పర్ బాడీని బాగా పుష్ చేయండి. ఓం ఖగాయ నమః. ఎక్సేల్ చేస్తూ పర్వతాసన. ఓం పూష్ణయే నమః. అష్టాంగ నమస్కారం. ఇక్కడ బ్రీత్ని మనం హోల్డ్ చేసుకుంటూ ఉన్నాము. ఓం హిరణ్య గర్భాయ నమః. నెమ్మదిగా లిఫ్ట్ అవుతూ ఇన్హేల్ చేస్తూ భుజంగాసన. అప్పర్ బాడీని బాగా పుష్ చేస్తూ టమ్మీ దగ్గర స్ట్రెచ్ని ఫీల్ అవుతూ చేయండి. ఎక్సేల్ చేస్తూ ఓం మరీచయై నమః. అధోముఖ శ్వానాసన, పర్వతాసన. ఇన్హేల్ చేస్తూ ఓం ఆదిత్యాయ నమః. లెఫ్ట్ లెగ్ ముందుకు తీసుకుంటూ అశ్వసంచలనాసన. అడ్వాన్స్గా అంటే ఇలా హోల్డ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా సైడ్స్ హోల్డ్ చేసుకోవచ్చు. ఎక్సేల్ చేస్తూ ఓం సవిత్రై నమః. పాదహస్తాసన. ఇన్హేల్ చేస్తూ ఓం ఆర్కాయ నమః. హస్త ఉత్తానాసనం. ఎక్సేల్ చేస్తూ ఓం భాస్కరాయ నమః. ప్రణామాసన. ఫైవ్ రౌండ్స్తో స్టార్ట్ చేయండి.